శాంతినికేతన్ కిండర్ గార్డెన్లో పిల్లలందరూ సరదాగా ఆడుకుంటున్నారు. కానీ క్లాసులో పొడవుగా బలంగా ఉండే విరాజ్ మాత్రం అలా కాదు. అందరి బొమ్మలు లాక్కొని ఆడుతున్నప్పుడు తోసేసేవాడు. ఒకరోజు విరాజ్ రమ్యకి ఇష్టమైన టెడ్డీ బొమ్మను లాక్కొని ఎత్తైన అరలో పడవేశాడు. ఆమె అందుకోలేక ఏడుస్తూ ఉండిపోయింది. మిగతా పిల్లలు మాట్లాడడానికి భయపడిపోయారు. విరాజ్ చాలా బలవంతుడు, మనం ఏమి చేయగలమని వాళ్ళు గుసగుసలాడుకున్నారు. కానీ తెలివైన రాఘవ్కి ఒక ఆలోచన వచ్చింది. మనందరం కలిసి పనిచేస్తే సరిపోతుంది అన్నాడు. రమ్య విరాజ్ని తనతో పరుగుపందెం వేయమని అడిగి అతని దృష్టిని మరల్చింది. రాఘవ్, అర్జున్ కలిసి కుర్చీ ఎక్కి టెడ్డీ బొమ్మని తిరిగి తెచ్చారు. కథలు చెప్పే సన్య టీం వర్క్ గురించి ఒక కథ చెప్పి విరాజ్ని ఆలోచనలో పడవేసింది. వాళ్ళు కలిసి పనిచేయడం చూసిన విరాజ్కి సన్యా చెప్పిన కథ గుర్తుకు వచ్చింది. ఏనుగు పిచ్చుకల పంచతంత్ర కథ. ఒకప్పుడు దట్టమైన అడవిలో గజరాజు అనే బలమైన ఏనుగు ఉండేది. అది చంద్రిక, సుమన్ అనే రెండు పిచ్చుకలు గూడు కట్టుకున్న చెట్టు దగ్గరే ఉండేది. పిచ్చుకలు హాయిగా సంతోషంగా జీవించేవి. కానీ ఒక వేసవిలో భరించలేని ఎండలకు నది ఎండిపోయింది. దాంతో గజరాజు నీళ్లు వెతుక్కుంటూ చెట్లని పడగొట్టడం మొదలుపెట్టింది. ఆ వెతుకులాటలో పిచ్చుకలు గూడు కట్టుకున్న కొమ్మని పడగొట్టింది. వాటి గుడ్లు కింద పడి పగిలిపోయాయి. చంద్రికా, సుమన్లు చాలా బాధపడ్డాయి. మేము చిన్నవాళ్లం కావచ్చు, కానీ ఈ అన్యాయాన్ని వదిలిపెట్టలేం అని బాధపడుతూ తమ స్నేహితుల సహాయం కోరాయి. తెలివైన వడ్రంగి పిట్ట మేఘ, నేను ఏనుగు కళ్ళను చూసుకుంటాను అంది. యుక్తిగల ఈగ జల్, నేను చెవుల్లో జుమ్మని శబ్దం చేస్తూ దాని దృష్టిని మారుస్తాను అంది. జ్ఞానవంతుడైన కప్ప నీర్, నేను దానిని లోతైన గుంటలోకి పడేస్తాను అంది. వాళ్ళందరూ కలిసి ఒక పథకం వేశారు. మేఘ వడ్రంగి పిట్ట గజరాజు కళ్ళని పొడిచి దానికి కనపడకుండా చేసింది. జల్ ఈగ చెవుల్లో గట్టిగా జుమ్మని శబ్దం చేస్తూ దానిని అస్థిరంగా చేసింది. నీర్ కప్ప లోతైన బురదగుంట దగ్గర బెకబెకలాడుతూ గజరాజుని ఆ శబ్దం వైపు వచ్చేలా చేసింది. గుడ్డిదై గందరగోళానికి గురైన గజరాజు ముందుకు అడుగు వేసి గుంటలో పడిపోయింది. అది ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. ఈ విధంగా చిన్న జీవులు తమ ఐక్యతతో బలమైన ఏనుగుని ఓడించాయి. కథలోని నీతి: అందరూ కలిసికట్టుగా పనిచేస్తే చిన్న బలహీనమైన వాళ్ళు కూడా బలవంతులను ఓడించగలరు. విరాజ్ తాను ఏనుగులాగా బలాన్ని దుర్వినియోగం చేశానని తెలుసుకున్నాడు. నేను తప్పు చేశాను, నేను మంచి స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి అందరితో కలిసిమెలిసి ఉంటానని, దయగా ఉంటానని మాట ఇచ్చాడు. ఆ రోజు నుండి విరాజ్ క్లాసులో అందరికీ సహాయం చేసే మంచి పిల్లవాడు అయ్యాడు. నీతి: చిన్నపిల్లలు కూడా కలిసి పనిచేస్తే ధైర్యంగా నిలబడి ఏ సమస్యనైనా ఎదుర్కొనగలరు.